కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలోని బీఆర్ఎస్ నాయకులు నిరసన చేపట్టారు. తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి అమరవీరుల స్తూపాన్ని మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్, బీఆర్ఎస్ నాయకులు కాళేశ్వరం జలాలతో శుద్ధి చేశారు. అనంతరం పీసీ ఘోష్ కమిటీ ఇచ్చిన కాళేశ్వరం రిపోర్టును దహనం చేశారు. ఈ సందర్భంగా రసమయి బాలకిషన్ మాట్లాడుతూ కాళేశ్వరం కూలిందని చెప్తే ఎల్లంపల్లి నుంచి నీళ్లు ఎట్లా వచ్చాయని మండిపడ్డారు. ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి మోటార్లతో నీటిని ఎత్తిపోసింది కూడా కాళేశ్వరం భాగమే. ఆరు గ్యారంటీలు ఇవ్వకపోగా అబద్ధ ప్రచారంతో బీఆర్ఎస్పై బురద చల్లే రాజకీయాలు కాంగ్రెస్ ప్రభుత్వం మానుకోవాలని అన్నారు. రైతులపై కాంగ్రెస్ ప్రభుత్వానికి నిజమైన చిత్తశుద్ధి ఉంటే రాష్ట్రంలో యూరియా కొరతను తక్షణమే తగ్గించాలని ఆయన డిమాండ్ చేశారు. అనంతరం బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వంపై వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో మండలంలోని పలువురు టీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఇలా అన్ని పేపర్లలో కూడా వచ్చినాయి, ఇలా అన్ని వాట్సాప్ గ్రూపులలో ఉన్నది, ఇలా ఇన్స్టాగ్రామ్లలో ఉన్నది. ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. ఇంత అబద్ధాలతోని నీళ్ళ మీద నడకలాగా కాంగ్రెస్ పాలన తన ఇచ్చిన ఆరు గ్యారంటీల వాగ్దానాల నుంచి తప్పించుకున్న భాగంగా ఇలా యూరియా కోసం ఇలా బోర్న వర్షం వస్తూ ఉంటే కూడా తెట్టన తెల్లారి దాకా చలిలో గజ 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 వణుకుకుంటా తడుస్తూ కూడా ఇలా యూరియా కోసం లైన్ కట్టినటువంటి పరిస్థితి మనకు ప్రతి గ్రామంలో కనబడతా ఉన్నది. ఇలా వాటి నుంచి దృష్టిని మళ్లించుకోవడానికి రైతులు చెప్పుతో కొడతామని చెప్తా ఉన్నారు, బూతులు తిడతా ఉన్నారు, ఈ కాలం మాకు ఎన్నడూ లేదు అని చెప్తా ఉన్నారు, గప్పుడే మంచిగుండే అని చెప్పేసి కేసీఆర్ గారిని తలుచుకున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనబడతా ఉన్నది. కనీసం యూరియా ఇయ్యలేనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా రైతుల నుంచి మరొక్క మారు తన దృష్టిని మరల్చుకోవడం భాగంగా నిన్నటికి నిన్న అత్యవసరం మీద అసెంబ్లీ పెట్టింది. దేని మీద అత్యవసరం మీద పెట్టాలి? మొన్నటి వరదలు వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రం అతలాకుతలం అయిపోయింది. గదాని మీద ఒక సమీక్ష చేసినవా? మునిగిపోయిన పంటల గురించి, రైతుల గురించి, నష్టపరిహారం గురించి ఆలోచించినవా?